హలో అందరికీ, ఈరోజు మేము అందరం కలిసి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా మావయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి బర్త్డే, అందుకని చెప్పి మేము అందరం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మా పనిపిన్ని అయితే బూరెలు వేస్తుంది. ఇలాంటి పెద్ద పెద్ద వంటకాలు ఏమైనా ఉంటే మా పనిపిన్నికి అప్పు చెప్తారనమాట. మా అమ్మమ్మ ఐటమ్స్ అయితే చాలానే చేసింది. బూరెలు, పులిహోర, పొటాటో కర్రీ, వంకాయ కర్రీ, గోంగూర పచ్చడి, సాంబారు, పెరుగు, వైట్ రైస్, ఇలా చాలా ఐటమ్స్ ప్రిపేర్ చేసింది. నార్మల్గా అయితే నాన్ వెజ్ కర్రీసే చేసేది, కానీ నవరాత్రులు కదా, ఎవరం నాన్ వెజ్ తినమని చెప్పి వెజ్ కర్రీస్ చేసింది. ఫస్ట్ పిల్లలందరూ కలిసి భోజనం చేసేసారు. ఆ తర్వాత మేమందరం కూడా భోజనం చేసేసి ఇక్కడ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. ఈ బెలూన్స్ అన్ని ఊది డెకరేట్ చేయడానికి చాలా టైమే పట్టేస్తుంది కదా, కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసేసాము. డెకరేషన్ అంతా అయితే రెడీ అయిపోయింది. తర్వాత కేక్ కటింగ్ కూడా చేసేస్తున్నాడు. ఇలా మిక్కీ మౌస్ థీమ్ చేసామన్నమాట. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అండ్ అలాగే కేక్ కూడా మిక్కీ మౌస్ కేకే తీసుకొచ్చారు. కేక్ కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత అందరూ వచ్చి అక్షంతలు కూడా వేసేసారు. మీరందరూ కూడా మా బుడ్డోడిని విష్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.